Hi guys, ప్రపంచంలోనే అత్యంత సంపన్నులు, శక్తివంతమైన రాజకీయ నాయకులు, హాలీవుడ్ స్టార్స్ వీరందరూ ఒక్క మనిషి చుట్టూ ఎందుకు తిరుగుతారు? ఆ మనిషి పేరే జెఫ్రీ ఎప్‌స్టీన్. ఇటీవల కోర్టు బయట పెట్టిన Epstein ఫైల్స్ ప్రపంచాన్ని షేక్ చేశాయి. ఇందులో అమెరికా మాజీ అధ్యక్షుల నుండి మొదలుకొని బ్రిటిష్ రాజుల వరకు పేర్లు వినిపిస్తున్నాయి. అసలు ఈ లిస్టులో ఎవరెవరు ఉన్నారు? ఈ స్టీఫెన్ హాకింగ్, మైకేల్ జాక్సన్ పేర్లు ఎందుకు వచ్చాయి? ఈ లిస్టులో పేరున్నంత మాత్రాన వారందరూ నేరస్తులేనా? ఈ వీడియోలో Epstein ఫైల్స్ వెనుక ఉన్న పూర్తి నిజాలను ఎలాంటి పుకార్లు లేకుండా సాక్ష్యాలతో సహా తెలుసుకుందాం. So welcome back to RS Facts. So కొత్త వారు మన ఛానల్ చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు కథ తెలియాలంటే మనం వెనక్కి వెళ్ళాలి. జెఫ్రీ ఎప్‌స్టీన్ ఒక అమెరికన్ ఫైనాన్షియర్, కోట్లాది రూపాయల ఆస్తి, విలాసవంతమైన జీవితం. కానీ ఆ డబ్బు వెనక ఒక చీకటి సామ్రాజ్యం ఉంది. అదే సెక్స్ ట్రాఫికింగ్ రింగ్. ఎప్‌స్టీన్ అతని గర్ల్ ఫ్రెండ్ Ghislaine Maxwell కలిసి మైనర్ బాలికలను ట్రాప్ చేసి వారిని తన ప్రైవేట్ ఐలాండ్కు ఇళ్ళకి రప్పించుకునేవారు. అక్కడ వారిని లైంగిక వేధించడమే కాకుండా తన స్నేహితులైన పెద్ద పెద్ద వ్యక్తులకు సరఫరా చేసేవారని ఆరోపణలు అయితే ఉన్నాయి. 2019లో ఎప్‌స్టీన్ అరెస్ట్ అయ్యాడు. కానీ తీర్పు రాకముందే జైల్లో అనుమానాస్పదంగా ఆత్మహత్య చేసుకున్నాడు. దాంతో చాలా రహస్యాలు అతనితో పాటే కాలిపోయాయి అనుకున్నారు. కానీ Ghislaine Maxwell అరెస్ట్ అయిన తర్వాత కథ మలుపు తిరిగింది. సో ఇక్కడ ఈ ఫైల్స్ ఎప్పుడు ఎందుకు బయటకు వచ్చాయి? కోర్టు అయితే ఈ రూమర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న ఈ లిస్ట్ లేదా ఫైల్స్ అనేవి కొత్తగా పోలీసులు కనిపెట్టినవి కాదు. ఇవి 2015 నాటి సివిల్ కేసుకు సంబంధించినవి. ఎప్‌స్టీన్ బాధితుల్లో ఒకరైన Virginia Giuffre so Epstein girl friend మ్యాక్స్వెల్పై పరువు నష్టం దావా వేసింది. ఆ కేసు విచారణలో భాగంగా వందలాది పేజీల సాక్ష్యాలు, ఈమెయిల్స్, ఫ్లైట్ లాగ్స్ ఈ కోర్టులో సమర్పించారు. ఇన్నాళ్ళు ఈ పేర్లు జేడియో అంటే ఒక అజ్ఞాత వ్యక్తి కోడ్ నేమ్స్తో దాచుంచారు. కానీ 2024 స్టార్టింగ్లో అమెరికన్ జడ్జ్ లోరెట్టా ప్రెస్కా సో ప్రజలకు నిజం తెలియాలనే ఉద్దేశంతో ఈ సీల్ వేసిన డాక్యుమెంట్లను ఓపెన్ చేయమని ఆర్డర్ ఇచ్చారు. అలా సుమారు 900 పేజీల డాక్యుమెంట్ బయటకు వచ్చాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది Epstein client list కాదు. ఇందులో ఉన్న వారందరూ తప్పు చేసినట్లు కాదు. కొందరు సాక్ష్యాలు కావచ్చు, సో ఇంకొందరు అయితే విమానంలో ప్రయాణించిన వారు కూడా కావచ్చు. సో మనం నిజానికి ఈ Bill Clinton, Donald Trump, Prince Andrew, ఇక స్టీఫెన్ హాకింగ్ ఫోటోలు వీళ్ళందరి మనకు బయటకు వచ్చినాయి. ఇప్పుడు అసలు విషయం వద్దాం. ఈ ఫైల్స్లో ఉన్న ప్రముఖులు ఎవరు, వారి గురించి డాక్యుమెంట్లో ఏముంది?
ఈ Prince Andrew, బ్రిటన్ రాజకుటుంబానికి చెందిన ప్రిన్స్ ఆండ్రూపై సీరియస్ ఆరోపణలు ఉన్నాయి. వర్జీనియా జెఫ్రీ తను మైనర్గా ఉన్నప్పుడు ఎప్స్టీన్ తన ప్రిన్స్ ఆండ్రూ దగ్గరికి పంపాడని, ఆయన్ను తను లైంగికంగా వేధించాడని వాంగ్మూలం ఇచ్చింది. ఇది ఫైల్స్ క్లియర్గా ఉంది. దీనివల్లే ఆయన తన రాయల్ టైటిల్స్ కూడా కోల్పోవాల్సి వచ్చింది. సో ఇక Bill Clinton. ఈ Bill Clinton అమెరికా మాజీ ప్రెసిడెంట్. ఈయన పేరు ఫైల్స్లో 50 టైమ్స్ పైగా అయితే ఉంది. అయినా ఎప్స్టీన్ ప్రైవేట్ జెట్లో ప్రయాణించినట్లుంది. కానీ క్లింటన్ మీద ఎలాంటి లైంగిక ఆరోపణలు అయితే లేవు. ఒక సాక్షి ప్రకారం అయితే క్లింటన్కి చిన్నపిల్లలంటే ఇష్టమని ఎప్స్టీన్ జోక్ వేసినట్లు ఒక స్టేట్మెంట్ ఉంది. కానీ క్లింటన్ అయితే ఎప్స్టీన్ ఐలాండ్కి వెళ్ళినట్టు ఎక్కడా సాక్ష్యం లేదు. ఇక డొనాల్డ్ ట్రంప్ ఎక్కువగా వినిపించే పేరు ఇది. మాజీ ప్రెసిడెంట్ ట్రంప్ పేరు కూడా ఉంది. కానీ ఆశ్చర్యకరంగా ట్రంప్ ఎప్స్టీన్ ఇంటికి ఎప్పుడూ రాలేదని, మసాజుల కోసం కూడా అక్కడికి ఆగలేదని ఒక బాధితురాలు చెప్పినట్లయితే రికార్డులో ఉంది. అంటే ట్రంప్ పేరు ప్రస్తావనకు వచ్చిన ఆయన తప్పు చేసినట్లు ఇందులో లేదు. సో ఇక స్టీఫెన్ హాకింగ్. ఇది అందరినీ షాక్ గురి చేస్తున్న ప్రముఖ సైంటిస్ట్ స్టీఫెన్ హాకింగ్. ఎప్స్టీన్ ఐలాండ్లో మైనర్లతో సంబంధించిన పెట్టుకున్నాడని రూమర్స్ అప్పట్లో వచ్చింది. అయితే ఫైల్స్లో దొరికిన ఒక ఈమెయిల్లో ఎప్స్టీన్ స్వయంగా ఆ రూమర్ అబద్ధమని చెప్పండి అని మ్యాక్స్వెల్కు మెయిల్ చేసినట్లయితే ఉంది. అంటే హ్యాకింగ్ తప్పు చేసినట్లు ఇందులో ఎక్కడా లేదు, కేవలం ఆ రూమర్ని ఖండించడానికే ఆయన పేరు వాడారు. ఇక మైకేల్ జాక్సన్. మైకేల్ జాక్సన్ కూడా ఎప్స్టీన్ ఇంటికి వెళ్ళాడని ఒక సాక్షి చెప్తుంది. కానీ అక్కడ మసాజ్ చేయించుకోవడానికి ఆయన నిరాకరించాడని స్పష్టంగా చెప్పింది. సో మైకేల్ జాక్సన్ మీద కూడా నెగిటివ్ కామెంట్స్ అయితే లేవు. సో ఇక ఈ లిస్ట్ బయటికి రాగానే సోషల్ మీడియాలో చాలా ఫేక్ లిస్టులు తిరుగుతున్నాయి. జిమ్మీ కిమ్మెల్, టామ్ హ్యాంక్స్ వంటి పేర్లు ఉన్నాయని అయితే ప్రచారం జరిగింది. కానీ అదంతా అబద్ధం. అధికారిక కోర్టు పత్రాల్లో వారి పేర్లే. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్స్టీన్ చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. అతను సైన్స్, పాలిటిక్స్, బిజినెస్ ఇలా అన్ని రంగాలలో వారితో అయితే ఫోటోలు దిగేవాడు. ఇక విరాళాలు ఇచ్చేవాడు. కాబట్టి అతని కాంటాక్ట్ లిస్ట్లో పేరు ఉన్నంత మాత్రాన వారు నేరాల్లో పాలు పంచుతున్నారని అర్థం కాదు. సాక్ష్యాలు వేరు, పరిచయం వేరు. ఇక ఫైనల్గా ఈ Epstein ఫైల్స్ ఎందుకు ముఖ్యమంటే డబ్బు, అధికారం ఉంటే చట్టం నుండి తప్పించుకోవచ్చు అనే ధీమాతో కొందరు చేసిన ఘోరమైన తప్పులను ఇవి బయటకు పెట్టాయి. ఇక ఎప్స్టీన్ చనిపోయి ఉండొచ్చు, కానీ ఈ లిస్టులో ఉన్న బాధితులకు కొంతైనా న్యాయం జరుగుతుందనే ఆశ కలుగుతుంది. ప్రపంచం మొత్తం ఈ చీకటి కోణాన్ని గమనిస్తుంది. ఈ కేసు ఇంకా చాలా పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి పెద్దల పేర్లు బయటకు రావడం వల్ల న్యాయ వ్యవస్థలో మార్పు వస్తుందా? ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి సమాచారం మీకు నచ్చితే వీడియో ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఇంకా డెప్త్ వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.